నమస్కారం. ఓం ధన్వంతరి నమః. నేను మీ doctor Konda Venkateswarlu, MD Ayurveda, Sri Venkateswara Ayurvedic Hospital, Gorantla, Guntur. ఈరోజు మన శీర్షికలో భాగంగా వంటిల్లే వైద్యశాల అనే దాంట్లో తరచుగా వంటింట్లో ఉపయోగించే జీలకర్ర గురించి మాట్లాడుకుందాం. దీన్ని సంస్కృతంలో జీరక అంటారు. దీని శాస్త్రీయ నామం క్యుమినం సైమినం. ఇది కొద్దిగా కారంగా ఉంటుంది, లఘుగుణం కలిగి ఉంటుంది, ఉష్ణ వీర్యం ఆయుర్వేదం ప్రకారం. ఈ కఫాన్ని వాతాన్ని తగ్గించడంలో జీలకర్ర ఎంతో ఉపయోగపడుతుంది. మన పూర్వకాలంలో మన మామలు బామ్మలు వీళ్ళందరూ కూడా ఎవరికన్నా సరిగా తిన్నది జీర్ణం కాలేదు, లేకపోతే ఓకరింతో లేదా వాంతి లాగుంది, నోట్లో నీళ్లు ఊరుతున్నాయంటే జీలకర్రని కంపల్సరీ దాన్ని ఉపయోగించేవారు. ఉదాహరణకి ఎవరికైనా కడుపు ఉబ్బరం, ఏదైనా గట్టి పదార్థాలు, బిర్యానీలు, పిజ్జా బర్గర్లు తినటం, లేట్ నైట్లో ఆహారం తీసుకోవడం వల్ల అది జీర్ణం కాక కడుపు ఉబ్బరం వస్తుంది. ఈ కడుపు ఉబ్బరం తగ్గడానికి ఆహారం తీసుకోవడం కన్నా ముందే మనము జీలకర్ర ఒక స్పూను అంటే ఒక 5 గ్రాములు తీసుకొని దాన్ని తేనెలో మెత్తగా దంచుకొని తేనెలో కలిపి కొద్దిగా సైంధవ లవణం, కొద్దిగా నిమ్మరసం కలుపుకొని మనము గనక తీసుకున్నట్లయితే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కడుపు ఉబ్బరం తగ్గుతుంది. అదేవిధంగా ఎవరికైతే కడుపులో నొప్పి ఉంటుందో వాళ్ళకి జీలకర్ర పొడి 3 నుంచి 5 గ్రాములు ఒక గ్లాసు మజ్జిగలో తీసుకున్నట్లయితే వాళ్ళకి ఆ కడుపు నొప్పి తగ్గుతుంది. అదేవిధంగా మనకు గర్భిణీ స్త్రీలు చూసినట్లయితే 4వ నెల నుంచి 3వ నెల నుంచి వేవిళ్ళు అంటాం, అంటే ఏది తిన్నా సహించకపోవడం, అదేవిధంగా మనకు జీర్ణం కాకపోవడం, కడుపు ఉబ్బరం లాంటివి ఇలాంటివి లక్షణాలు కనపడతాయి. వీళ్ళలో గర్భిణీ స్త్రీలో జీలకర్ర చాలా ఉపయోగకరం. ఎందుకంటే ఒక 3 నుంచి 5 గ్రాముల జీలకర్ర పొడి తీసుకొని దాంట్లో ఒక చెంచా నిమ్మరసం, ఒక చెంచా అల్లం రసం, 2 స్పూన్లు తేనె కలుపుకొని ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఆహారం తినడానికి ముందు చప్పరించినట్లయితే, నాకినట్లయితే వాళ్ళకి మంచిగా ఆకలి పెరుగుతుంది. ఈ ఓకరింతలు లేకపోతే నోట్లో నీరు ఊరటం లాంటివి అన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. అదేవిధంగా ఇంకా మనకి అగ్నిమాంద్యం అంటాం. చిన్నపిల్లల్లో ఆకలి సరిగా ఉండదు, వాళ్ళు టైంకి ఆహారం తినమన్నా తినరు. అలాంటి వాళ్ళలో జీలకర్రను వాళ్లకు కొద్దిగా సమపాలలో మిరియాల పొడితో కలిపి తేనెతో కూడా కలిపి వాళ్ళకి నాకిచ్చినట్లయితే ఆకలి బాగా అవుతుంది. ఇంకా జీలకర్ర గురించి చూసుకున్నట్లయితే మనకు జ్వరం వచ్చినప్పుడు ముఖ్యంగా విషమ జ్వరాలు అంటే వైరల్ ఫీవర్స్ ఇలాంటి వచ్చినప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను మనకు అదేవిధంగా మనకు ఈ యొక్క శొంఠి లాంటివి తీసుకొని ఒక 200 ml water వేసి బాగా మరిగించి 100 ml వచ్చే వరకు ఉంచి ఆ జీలకర్ర కషాయాన్ని ఇచ్చినట్లయితే ఈ యొక్క వైరల్ ఫీవర్స్ ఇవన్నీ కూడా బాగా కంట్రోల్ ఉంటాయి. అదేవిధంగా మనం జీలకర్రను ఒక స్పూను దోరగా నేతిలో వేయించి దాన్ని మనము కొద్దిగా కొత్తిమీర రసము, శొంఠి వీటితో కలిపి తీసుకున్నట్లయితే మనకు ఈ యొక్క విరేచనాలు అవటం కానీ కడుపు ఉబ్బరం కానీ తగ్గిపోతుంది. మరి ముఖ్యంగా ఎవరికైతే పిల్లలకు ప్రసవించిన తర్వాత పాలు సరిపోవటం లేదో వాళ్ళకి 3 నుంచి 5 గ్రాముల జీలకర్ర పొడిని ఒక కప్పు పాలు వేసి మరిగించి కొద్దిగా బెల్లం చేర్చి ఉదయం సాయంత్రం తీసుకున్నట్లయితే ఆ తల్లికి పాలు బాగా స్రవించి పిల్లోడికి పాలు సరిపోతాయి. అదేవిధంగా ఆ పాలు తాగిన శిశువు కూడా మంచి ఎదుగుదల, బెస్ట్ గ్రోత్ అనేది ఉంటుంది. ఇంకా అతిసారం అంటే ఎక్కువసార్లు మోషన్ అవ్వటం, పొట్ట బొడ్డు కింద నొప్పి రావడం, ఇలాంటి వ్యాధుల్లో కూడా జీలకర్రని మజ్జిగతో తీసుకోవచ్చు.